హాయ్ అమ్మా. చూడండి, ఇప్పుడైతే నేను మేకను కోస్తాం కదా, ఆ బ్లడ్ ఇది రక్తము, దీన్ని ఉడకబెట్టి నల్ల తయారు చేస్తా. అంటే పీసులుగా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మన తెలంగాణలో ఇది ఫేమస్ వంట, సరేనా? ఇప్పుడైతే నేను ఇగో గిన్నెలు వేసుకున్నా, దొడ్డు గిన్నెలు వేసుకోవాలి. దొడ్డు గిన్నెలు వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలమ్మా. గిన్నె అంతా గలీజ్గా మాడిపోతుంది, గీరితే కూడా రాదు, తోమేటప్పుడు ఇబ్బంది పడతాం. అందుకని ఇప్పుడైతే ఇగో గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని ఇది అనేది ఇంట్లోకి వేసేసుకున్నా. ఇప్పుడు పొయ్యి ముట్టిస్తా చూడండి. ఇదంతా మంచిగా కలర్ అనేది మారిపోతుంది. కలర్ అనేది బ్లాక్ కలర్కి వచ్చేస్తుంది, ముక్కలు ముక్కలు మంచిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, సరేనా? అంటే కిందిది ఒక కలరు, మీది ఒక కలర్ ఉంటుంది కాబట్టి కొంచెం మర్రేసినట్టుగా కలుపుకుంటుంటే మంచిగా అవుతుంది, సరేనా? ఇప్పుడైతే ఇగో పెద్ద మంట మీద పెట్టిన చూసిరా, సరేనా? ఇప్పుడైతే ఇది ఉడకబెడదాం. చూడండి, ఇగో చూసిరా, ఇప్పుడైతే మంట చిన్నగా చేస్తున్నా. ఇగో మనం వాటర్ వేయంగా కూడా ఇట్లా అవుతుంది చూసిరా. ఇగో ఇప్పుడు అనేది ఇది కొంచెం కింద మీద చేసుకోవాలి, ఇట్లా మంచిగా ముక్కలు ముక్కలుగా. చూసిరా కలర్ ఎట్లా చేంజ్ అయిందమ్మా? ఒక ఐదు నిమిషాలే, ఎక్కువ పెద్దగా మంట పెట్టి ఒక ఐదు నిమిషాలు పెడితే చాలు, చాలాసేపు కూడా అవసరం లేదు. ఇట్లా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. చూసిరా, ఇంకొక ఐదు నిమిషాలు పెట్టినామనుకో మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ వేసిన, గిన్నె పెట్టి ఆయిల్ వేసిన ఈ నల్ల కోసము, అదే బ్లడ్ తెచ్చినాం కదా అది ఉడకబెట్టిన మంచిగా. ఇప్పుడైతే ఆయిల్ వేసిన చూసిరా. దీంట్లో మనము ఇగో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు మంచిగా సన్నగా తరుక్కోవాలి, పొడుగుగా కట్ చేసి మంచిగా సన్నగా చేసుకోవాలి. అందుకెళ్ళి కారం అనేది మంచిగా వస్తుంది. ఇగో ఉల్లిగడ్డలమ్మ, ఇగో రెండు గుప్పెళ్ళ ఉల్లిగడ్డలు వేసిన చూసిరా. ఇవి మంచిగా వేయించుకోవాలి బెట్ట, ఇట్లా మంచిగా పెద్ద మంట పెట్టి మంచిగా వేగాలి. ఇవి ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ వస్తుంది. దీన్ని నల్ల అంటారమ్మ తెలంగాణలో, ఇంకా వేరేదైతే నాకు తెలియదు కానీ ఇక్కడనైతే మేము నల్ల అనే అంటాము. అయ్యో మంచిగా అవుతుంది టేస్ట్. ఇప్పుడైతే పెద్ద మంట మీద పెడదాం. ఇప్పుడైతే మంచి ఉల్లిగడ్డ వేగింది. ఇప్పుడు ఇగో కళ్యమాకు వేసుకుందాం. అయ్యో కొత్తిమీర ఎంత అంటే అంత వేసుకోవచ్చమ్మా, టేస్ట్ కోసము. మనకు టేస్ట్ మంచిగా రావాలంటే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి చూసిరా. ఇప్పుడైతే మంచిగా కలుపుదాము. ఇగో ఇట్లా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచిగా వేగాలి, ఇది కూడా మంచిగా ఎర్రగా కావాలి, పచ్చిది మొత్తం పోవాలి, పచ్చి వాసన అనేది. మంచి వాసన వస్తుంది ఇప్పుడు. అయ్యో బాగా కలపాలి. ఎంత బాగుంటుందో టేస్ట్ బాగుంటుంది అమ్మా ఇది. అప్పుడప్పుడు తెచ్చుకొని చేసుకోవాలి. ఏ ఇట్లా మంచిగా కాలాలి. చూడండి, ఇప్పుడైతే ఇగో అల్లం ఎల్లిగడ్డ వేసిన, బాగానే వేసిన అల్లం ఎల్లిగడ్డ కూడా ఒక స్పూన్ కొంచెం తక్కువ వేసిన. మంచిగా కలుపుకోవాలి. చూసారా? ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసిన, మంచిగా కలుపుదాం ఇది కూడా. మనం తాలింపేనమ్మా ముఖ్యము. తాలింపు మంచిగా వేసుకుంటే మంచిగా కమ్మగా అవుతాయి కూరలు. ఇప్పుడు బాగా మంచిగా అయిందా? చాలా టేస్ట్ ఉంటుంది ఇది. అయ్యో, ఒక స్పూన్ అంత కస్తూరి మేతి మంచిగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తినండి, నేను చేసినట్టు మీకే తెలుస్తుంది. ఇప్పుడు కొంచెం కారము మన ఇష్టం, అది కారము వేసుకునేది సరేనా? మన ఇష్టం ఉన్నంత వేసుకోవాలి చూసి. మనకి ఇష్టం అంటే పచ్చిమిర్చి సాలు అనుకుంటోళ్ళు కూడా ఉంటారు, ఆడికి సాఫ్ చేసి చేసుకోవచ్చు. లేదు కారం వేసుకోవాలి, కొంచెం స్పైసీ కావాలంటే కారం వేసుకోవాలి అట్లా. చూడండి, ఇప్పుడైతే కారం వేస్తున్నా. ఇగో ఒక స్పూన్ వేస్తున్నా ఇంట్లోనే. ఒక స్పూన్ వేసిన నిండా. ఇంట్లో జర స్పైసీ తింటారమ్మా. ఇగో సరేనా? ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి ఇంట్లోనే. మనము కూర వేసినాక వేసినాం అనుకో, ఇలా అంత మంచిగా అనిపించదు, కలవదు. అంటే ముక్కకు మంచిగా పట్టేస్తుంది. ఇక మళ్ళా ఒక దగ్గర ఉండి ఒక దగ్గర లేకుండా అవుతుంది. ఇప్పుడు తాలింపులోనే వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఇగో ఇదంతా ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం, సరేనా? మంచిగా ఇగో చూసారా, ఇట్లా ఇట్లా వేసేసుకోవాలి. చూడండి మొత్తం ఇగో ఎంత వచ్చింది చూసిరా. మనము అడుగున నీళ్ళు వేసినాం కాబట్టి ఇది అనేది అడుగు అంత మాడలేదు. ఇగో ఇక్కడ సైడ్లకైతే కొంచెం మాడింది, కొంచెం గీరి తీసేసుకోవాలి అంటే కడిగేటప్పుడు. ఇంకా మనం వాటర్ వేయలేదనుకో ఇంకెక్కువ మాడుతుంది, సరేనా? ఇదైతే తోమడానికి పెట్టుకుందాం. ఇప్పుడు ఇది చూసిరా, ఇగో ఇగో ఇప్పుడు సాల్ట్ కూడా మనము వేసుకోవాలి.
కారం వేసినాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇంత సాల్ట్. కారం అయితే మనం ఇంత సాఫ్గా పడదు కదమ్మా, సాల్ట్ పడుతుంది కానీ కారం అట్లా పడదు, ముద్దలు ముద్దలు పడుతుంది మనకి కొంచెం. అందుకని చూసి కారం అయితే తాలింపులు వేసుకున్నా. చూసారా, ఇట్లా మంచిగా కలుపుకోవాలి ముక్కలు. చాకు తోటి కూడా కట్ చేసుకోవచ్చు కానీ ఇక మాకు ఇట్లా అలవాటు అయిపోయింది. ఇట్లా చాలా టేస్ట్ అయినదమ్మా, తినాలి, అప్పుడప్పుడు తినాలి. ప్రోటీన్స్ ఉంటాయి అంటారు ఇలా, మంచిది. పిల్లలకు అన్నీ చేసి పెట్టాలమ్మా, పిల్లలకు చిన్నప్పటి నుంచే అన్నీ పెట్టాలి. వాళ్ళు బలంగా కావాలంటే ఇప్పుడు ఈ తిండిలు అయితే అన్నీ కల్తీ, ఇక అందుకని మనకి ఏది దొరికితే అది మంచిగా చేసి పెట్టాలి. ఇట్లా చూసారా, ఇట్లా వస్తుంది, మంచిగా కలుపుకోవాలి. ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా మనం స్పూన్ తోటి ఇట్లా అనుకోవాలి. కానీ చిన్న ముక్కలే టేస్ట్ ఉంటాయి, ఉప్పు కారం మంచిగా పడుతుంది కదా, అందుకే చిన్న ముక్కలు అనేది టేస్ట్ ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే మనము కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా చూడండి, ఇగో గరం మసాలా ఇట్లా వేసేసుకోవాలి, సరేనా. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. మనము ఆయిల్ ఎంత వేసినామమ్మా, ఆయిల్ అంతా ఇంకిపోయింది చూసారా. ఇగో ఇప్పుడు తెలియదు మనకు, తినేటప్పుడు అయితే తెలుస్తుంది, ఇప్పుడు అనేది తెలియదు. ఇట్లా మంచిగా కలపాలి. చూసిరా, ఇగో కొంచెం కొత్తిమీర రెక్కలు ఇట్లా గార్నిష్ అంటారు కదా, అట్లా వేసిన అంతే. కానీ అన్నీ మనం తాలింపులు వేసుకొని చేసినాం కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, అన్నీ సరిపోతాయి. నేనైతే అన్నీ కరెక్టే చేస్తానమ్మా, ఇప్పుడైతే అన్నీ కరెక్ట్ సరిపోతాయి మాకు తగ్గట్టుగా, సరేనా. మీరు కూడా చేసుకొని తినండి, మంచిగా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్ అమ్మా, షేర్ చేయండి, ఓకేనమ్మా, బాయ్.